మెగా ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తమవారే బతకాలి, తమవారే ఉన్నత స్థాయికి ఎదగాలి, తమవారే సినీ పరిశ్రమలో నిలదొక్కుని నిలబడాలనే మనస్తత్వంతో ఉన్నా బయటికి మాత్రం సత్య హరిశ్చంద్ర మాటలు చెబుతూ సినీ ఇండస్ట్రీలో కొనసాగిపోతున్నారనే ప్రచారం ఇప్పటిది కాదు, గత కొన్నేళ్లుగా జరుగుతూనే ఉంది. పుష్ప టూ షూటింగ్ మొదలు ఇప్పటిదాకా మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ను ఉద్దేశించి సినిమాపై ఒక్క ట్వీట్ కానీ, అభిమానం వ్యక్తం చేస్తుండడం కానీ, లేదో మరొకటి కానీ చేయలేదంటే వాళ్ళు ఎంతలా రగిలిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఫైర్ కదా.
పుష్ప రిలీజ్ రోజున కొన్ని థియేటర్లలో ఫ్లెక్సీలను చించేయడం, మరికొన్ని చోట్ల ఘర్షణలు సృష్టించడం, కోర్టులో కేసులు వేయించడం, అలాగే సోషల్ మీడియాలో పుష్ప టూ సినిమాపై తప్పుడు ప్రచారం చేయడం, ఇలా ఒకటేటి శత విధాలుగా ప్రయత్నించినా పుష్ప టూ అఖండ విజయాన్ని ఆపలేకపోయారంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.